Welcome to NSR TV news. SC వర్గీకరణ తెలంగాణ రాష్ట్రంలో అమలైన సందర్భంగా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుతూ, ఎస్సీ కార్పొరేషన్ తొలి చైర్మన్ డా. పిడమర్తి రవి ఏబీసీడీ వర్గీకరణ కోసం పోరాట చేసిన సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీ న్యూ సెమినార్ హాల్లో అభినందనలు తెలుపుతూ, మాదిగలను ఉద్దేశించి మాట్లాడుతున్న మాదిగ జేఏసీ గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు చిరుమర్తి రాజు.
రోజు ఏదో ఒక జిల్లాలో పర్యటిస్తూ ఏబీసీ వర్గీకరణ కోసం నిరంతరం కృషి చేసినటువంటి మా దళిత జాతి ముద్దుబిడ్డ అభినవ కాన్షీరామ్ డాక్టర్ ప్రేమేంద్ర గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు మొన్న జరిగినటువంటి రెండో అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏబీసీ వర్గీకరణ బిల్లు పెట్టడం వల్ల దానికి అభినందనగా ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో సెమినార్లో సురేష్ గారి అధ్యక్షతన డాక్టర్ ప్రేమేంద్ర గారికి అభినందన సమర్పించడం చాలా గర్వనీయం. దానికి ముందుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఏంటంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రజా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలుపుకుంటూ, అదేవిధంగా రవాణా నాయకత్వంలో సరే ఏదో జరిగింది, వర్గీకరణ కోసం పోరాటం చేసిన నాయకులు ఎంతో మంది, ప్రతి ఒక్కరు ఆయన పేరు చెప్తారు, పేరు చెప్పం కూడా. ఆయన ఏ రోజు కూడా వర్గీకరణ గురించి 12%, 7%, 8% ఏ రోజు కూడా ఒక్కరోజు కూడా మెన్షన్ చేసిన చరిత్ర లేదు. ఈ రోజు ఇక దుకాణం దుకాణం బంద్ అయిందని కొత్త నియమం ముందు తీసుకొస్తూ మాకు ఇది సరిపోవట్లేదు, 11 కావాలని ఇంకొకటి వాళ్ళ ముందుకు తెచ్చి మళ్ళా మాదిగ జాతిని పక్కన ప్రయత్నం చేస్తున్న మందకృష్ణ మాదిగ మేము ఒకటి డిమాండ్ ఏం చేస్తామంటే, ముందుగా చదువుకున్న విద్యార్థులు అందరూ ఆలోచించి అసలు రవాణా ఏం మాట్లాడుతున్నారు, మందకృష్ణ మాదిగ ఏమంటున్నారు, మీరు ఒక క్లారిఫై చేసుకొని ఒకసారి ఆలోచించండి. రవాణా డే వన్ నుంచి కూడా ఏబిసిడి వర్గీకరణ 12% అయితే బాగుంటుందని ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో మీ నినాదం 7%, మా నినాదం ఏపీ మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మాదిగ జాతి సంఖ్య పెరిగింది, 12% అయితే జానపద భాష ప్రతి ఒక్కరు న్యాయం జరుగుతుంది. రవాణా ఉద్దేశించి ముందుకు సాగుతుంటే అది జీర్ణించుకునే కొందరు రిమార్కర్స్ నాయకులు రవాణా గురించి తప్పుగా మాట్లాడుతున్నారు. కాబట్టి నేను హెచ్చరిస్తున్న రవాణా గురించి వ్యతిరేకంగా మాట్లాడితే మేము అంతకంటే డబుల్గా మాట్లాడుతాం, కానీ మా నినాదం మాదిగ జాతికి న్యాయం చేయాలని మా పోరాటం. కాబట్టి ఈ రోజు రవాణా వల్లనే ఈ రోజు వర్గీకరణ అయిందని మేము 100% భావిస్తున్నాం. ఇంకా రవాణా ఏదైనా నిర్ణయం తీసుకుంటే రవాణా 9% కూడా కాదు, ఇంకా 10, 12 కావాలన్నా కూడా రవాణా పోరాటం చేస్తే రవాణా వెనుకల్ని మేము పోరాటం చేస్తామని ఖచ్చితంగా సందర్భంగా తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు సురేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటాను. జై భీమ్, జై రవాణా.